హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈ మధ్య మేము అనంతపూర్కి వెళ్ళొచ్చాము, నేను ఆద్య. అనంతపూర్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే penna ahobilam వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ బస్ స్టాండ్కి వెళ్ళాము. బస్ స్టాండ్కి వెళ్ళి బస్సులో కూర్చున్నాం అనమాట. మార్నింగ్ 9కి వెళ్ళాము బస్ స్టాండ్కి. బస్సు రెడీగా ఉన్నింది, ఇంకా బస్కి కూర్చున్నాము. పెన్నా అహోబిలము అనంతపురం నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. uravakonda కు వెళ్ళే బస్సు ఎక్కాలి. uravakonda కు వెళ్ళే బస్సు ఎక్కితే uravakonda నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మనం పెన్నా అహోబిలంలో దించేస్తారు, బస్సు uravakonda కు వెళ్ళిపోతుంది. ఇక్కడ దారిలో మేము వెళ్ళేటప్పుడు ఎలక్ట్రిక్ ఫ్యాన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మేము ఎప్పుడు చూడలేదు, ఈ రూట్లో ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం చూసాము, అందుకే వీడియో తీశాను. ఇంకా 1 అవర్ పడుతుంది దగ్గర దగ్గర. 1 అవర్ తర్వాత ఇంకా penna ahobilam టెంపుల్ ముందరే బస్సు నిలిపేస్తారు. బస్సు ఫ్రంట్ సైడ్ నిలుపుతారు, కానీ మేము బ్యాక్ సైడ్కి వచ్చి వెళ్తున్నాము. ఇక్కడ కార్ వెహికల్స్ అన్నీ పార్కింగ్ చేసే ప్లేస్ ఉంటుంది. గుడి వెనకాల వెహికల్స్ అన్నీ పార్కింగ్ చేస్తారు. ఇంకా మేము అక్కడికి వచ్చి మెట్లు ఎక్కువగానే ఉన్నాయి, మెట్లు ఎక్కి వెళ్తున్నాము. ఇలా గుడి లోపలికి వెళ్ళటానికి 4 దారులు ఉంటాయి, east, west, north, south. East west side ఎక్కువగా మెట్లు ఉంటాయి, ఇంకా నార్త్ సౌత్ సైడ్ కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ అది ఇబ్బందిగా ఉంటుంది కొంచెము. ఇంకా ఇది వచ్చేసి గర్భగుడి. లోపలికి దర్శనానికి వెళ్ళి ఇంకా వచ్చేసాము. ఇక్కడైతే ఏంటంటే కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి కోతులు. ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి ఆంజనేయ స్వామి అంట, అందుకని ఇంకా ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు కాబట్టి కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. గుడి అయితే చాలా విశాలంగా పెద్దగా చాలా బాగుంది. గర్భగుడిలో స్వామివారైతే అంత ఉగ్రంగా లేకపోయినా కూడా కొంచెం శాంతంగానే ఉంటారు. కళ్ళు, ముక్కు, నాలుక కూడా పెట్టారు స్వామివారికి, చెవులు వెండితో చేసి పెట్టారు. దర్శనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ కోతి వచ్చేసి చిన్న కోతి నా పైకి ఎక్కింది, నేను వీడియో తీస్తుంటే వెనక నుంచి వచ్చింది. నేను ఆద్య వచ్చిందేమో అనుకున్నాను, కానీ కోతి చూసేసరికి హే అని అరిచే లోపల ఇంకా అది కిందికి వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ ఆద్య ఏడుస్తుంది, ఎందుకంటే కోతి వచ్చిందంట దగ్గరికి, భయపడి ఏడ్చేసింది.
ఇంకా ఏడ్చేటప్పుడు నా మీదకి కూడా కోత ఎక్కిందమ్మా, నేను భయపడినాను అంటానే ఇంకా నవ్వేసింది. అలా ఓదార్చాను. ఇంకా తర్వాత మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే narasimhaswami పెద్ద స్టాచ్యూ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. narasimhaswami ఒక స్తంభం నుంచి చీల్చుకొని వస్తాడు కదా అవతారం ఎత్తినప్పుడు, ఆ స్టాచ్యూ ఉంది ఇక్కడ. narasimhaswami అవతారం జరిగినప్పుడు prahlada భక్తితో వినమ్రంగా రెండు చేతులు జోడించి నిలబడుకుంటాడు. narasimhaswami కి కుడి పక్కన వచ్చేసి prahlada ని తండ్రి hiranyakasipudu గదతో నిలబడి ఉంటాడు. ఆ స్టాచ్యూ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సినిమాలలో కూడా ఇది చూపిస్తారు, కొన్ని సినిమాలలో ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయి. వీరసింహారెడ్డి సినిమాలో కూడా చూపిస్తారు ఈ స్టాచ్యూ. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఈ ఊరిలో penna ahobilam ఎలా వచ్చిందంటే, narasimhaswami ఒక అడుగు వేశాడు. కుడి అడుగు ఇక్కడ వేశాడు, ఎడమడుగు అహోబిలంలో వేశాడు. ఇది పెన్నా తీరంలో, పెన్నా నది తీరంలో ఉంది కాబట్టి penna ahobilam అనే పేరు వచ్చింది ఈ ఊరికి. ఇంకా గుడి ఎలా వచ్చింది, narasimhaswami స్వయంభుగా ఎలా అవతరించారంటే, పూర్వము ఈ ఊరికి పక్కనే గొల్లపల్లి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక యజమాని ఉండేవాడు. అతనికి చాలా ఆవులు ఉండేవి. ఆ ఆవుల్లో ఒక ఆవు మాత్రము కొండపైకి వెళ్ళి రోజు పాలు ఇచ్చేసి వచ్చేది. ఆ ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిండితే పాలు వచ్చేవి కాదు యజమానికి. అలా రోజు పాలు కొండపైకి వెళ్ళి ఇచ్చేసి వచ్చేది ఆవు. యజమాని ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా బాధపడిపోయాడు. ఒకరోజు narasimhaswami కలలో కనిపించి, నేను కొండపైన ఉన్నాను, నాకే పాలిస్తుంది ఆవు రోజు అని కొన్ని గుర్తులు చెప్పాడు. ఆ యజమాని స్వామి చెప్పిన గుర్తులన్నీ పట్టుకొని కొండపైకి వెళ్ళి చూడగా ఒక పెద్ద బిలంలో narasimhaswami పాదాలు కనిపించాయి. పక్కనే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కూడా కనిపించింది. అప్పుడు ఆ యజమాని narasimhaswami కి లక్ష్మీదేవికి చిన్నగా గుడి కట్టించాడు. ఇది స్వయంభుగా అవతరించిన కథ. అలాగే ఇప్పుడున్న గుడి ఎవరు కట్టించారో చెప్తాను. విజయనగర దేవరాయల కాలంలో, సారీ, విజయనగర సామ్రాజ్య కాలంలో సదాశివరాయలు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన పెనుగొండకు జైత్రయాత్రకు వెళ్తూ uravakonda నుంచి ఈ అహోబిలం పెన్న అహోబిలంలో రాత్రిపూట బస చేయగా narasimhaswami కలలో కనిపించి నీకు విజయం కలుగుతుంది అని దీవించాడు. ఆ రాజు మేల్కొని మరుసటి రోజు దర్శనం చేసుకొని జైత్రయాత్ర సాగించాడు. పెనుగొండలో విజయం పొందింది ఆయనకు. ఇంకా పెనుగొండ పట్టణం నుంచి మళ్ళీ పెన్నహోబిలంకి వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకొని ఇప్పుడున్న గుడి కట్టించాడు. ఈ గుడి రాను రాను అభివృద్ధి చేశారు. అలా ఈ ఆలయం నిర్మాణం జరిగింది. అలా పెన్నహోబిల క్షేత్రం ఇక్కడ narasimhaswami, లక్ష్మీదేవి ఇద్దరు స్వయంభులు. కొండపైన గర్భగుడిలో అమ్మవారు ఉండరు, lakshmi narasimhaswami మాత్రమే ఉంటారు. మనకు కనిపించే విధంగా లోపల అమ్మవారు ఉంటారు, అది కనిపించదు మనకు. కొండ కింద ఉద్భవ lakshmi అమ్మవారి విగ్రహం ఉంటుంది. కమలంలో పుట్టినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది penna ahobilam చరిత్ర. నచ్చితే లైక్ చేయండి. ఈ గుడిలో బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారు. అలాగే స్వామివారి కళ్యాణం కూడా జరిపిస్తారు.